రైతులందరికీ నమస్తే. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఇంకా ఈరోజు మీకు ఏం చెప్పడానికి మీ ముందుకు వచ్చానంటే, మన టమాటా పంటలో సక్సెస్ అవ్వాలంటే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఏ విధంగా అనాలిసిస్ చేసుకొని ఏదైతే చేయాలో అయితే చెప్పబోతున్నాను. మనం tomato ప్లాంటేషన్ చేస్తున్నామంటే టార్గెట్ పెట్టుకోవాల్సింది tomato రేట్స్ మినిమం 200 అమ్మినా కూడా మన పెట్టుబడులు అయితే తీసుకునే విధంగా పంట పెట్టాలి, పెట్టగలగాలి. లేదంటే tomato పెట్టకూడదు. 200 అమ్మినా కూడా టమాటాలో పెట్టుబడి తీయచ్చా అంటే తీయచ్చని నేను చెప్తాను. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్గా అయితే క్యాల్కులేషన్ అయితే చెప్తాను. దయచేసి మన ఛానల్లో నా వీడియోస్ 4 చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ తోటి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న తోటకి చూడండి, ఈ విధంగా కాపు వచ్చి ఈ విధంగా దిగుబడి రావడానికి గల కారణాలు మేము ముందే ఈ విధంగా ఎకరాకి 2000 బాక్సులు మినిమం తీయాలనే టార్గెట్ అయితే పెట్టుకొని తీసాము. నేనైతే దీంట్లో టార్గెట్ ఖచ్చితంగా 3000 నుంచి 4000 అయితే టార్గెట్ పెట్టుకున్నాను. సో ఈ 200 అమ్మినా ఏ విధంగా మనం పెట్టుబడులు అయితే తీయచ్చని అయితే చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తోటకి 3000 బాక్సులు అయితే టార్గెట్ పెట్టుకున్నాం. అది కూడా వద్దునా ఖచ్చితంగా మీరు ఇప్పుడు చూస్తున్న కాపుకి మీ కళ్ళతోనే చూస్తున్నారు కాబట్టి 2000 అయితే మినిమం కదనా 50 గుంటలకి 2000 బాక్సులే క్యాల్కులేట్ చేసుకున్నా కూడా ఇప్పుడైతే 580 రూపాయలు అయితే ఫస్ట్ కటింగ్ దీంట్లో వెళ్ళినాయి. 500 అయితే 580 వెళ్ళినాయి. ఒకవేళ ఈ ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే ఒక యావరేజ్ రేటు ఒక 300 వేసుకున్నా కూడా లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రేట్లు పెరిగే ఛాన్స్ ఉంది. అవంతా సెకండరీ మనకు తెలియదు కాబట్టి ఒకవేళ 300 క్యాల్కులేషన్ వేసుకున్నా కూడా 2000 బాక్సులు 300 రూపాయలు యావరేజ్ రేటుతో పోయినట్టయితే 6 లక్షలు అయితే అవుతుందన్న. మనం పెట్టుతున్న పెట్టుబడి వచ్చి దీనికి 3.5 లక్ష, ఎకరాకు 3 లక్షలు అనుకున్నాము కాబట్టి 50 గుంటలకు 3.5 లక్షలు అనుకుందాము. ఇంకా 1.5 ల్యాక్ అయితే సేవే అవుతుంది. మనమైతే నష్టం అయితే అవ్వదు. అది ఎప్పుడు నష్టం అవ్వదు అంటే పంటని ఈ విధంగా తీయాలి. ఈ విధంగా తీయాలంటే మనం స్టార్టింగ్లో క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉండాలంటే పంట పెట్టుబడికి వెనకపోకుండా, అంటే మనం నేల ఎంచుకునేటప్పుడు ఫస్ట్ మంచి నేల ఎంచుకోవాలి. మనం ఏ మందులు వదులుతున్నామో ఆ వదులుతున్న మందులు పని చేస్తాయా లేదా, ఏ టైంలో ఏవి ఉపయోగించాలి, అటువంటి జాగ్రత్తలన్నీ తీసుకున్నప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. ఏదో ఎవరో మీద ఫర్టిలైజర్ షాప్ ఓనర్ మీద డిపెండ్ అయిపోయి మీరు పంట తీసినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వలేము. ఎందుకంటే వాళ్ళకి షాప్లో ఏది అవైలబిలిటీలో ఉంటే అది ఇస్తారు, మనం ఎత్తుకొని వచ్చి స్ప్రే చేస్తాము, అవి పని చేయవు. 5,000 పెట్టాల్సిన చోట 10,000 పెడతాము. ఇంకా మీరు తోటలో విజిట్ చేయకున్నా తోటలో ఎప్పుడో వారానికి నెలకు ఒకసారి చూస్తున్నట్టయితే మన తోటలో ఫంగిసైడ్స్ కానీ ఇన్సెక్ట్లు కానీ వచ్చినాయంటే మన తోట ఇంప్రూవ్మెంట్ ఉండదు.
గ్రోతింగ్ స్టాప్ అయిపోతుంది, ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోతుంది, గెజ్జ పడుతుంది. మీరు పెట్టి ఏదో ఎకరాకు 1 లక్ష రూపాయలు పెట్టింటారు, ఆ 1,00,000 రూపాయలు కూడా లాస్ అయిపోతారు. కానీ జాగ్రత్తలు తీసుకొని ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతే టమాటా తోట పెట్టినట్టయితే మీకంటూ ఒక అవగాహన తెచ్చుకొని ఎప్పుడు ఏ స్టేజ్లో ఏం వాడాలి అవగాహన తెచ్చుకున్న తర్వాత టమాటా తోట ప్లాన్ చేసినట్టయితే మీకు ఒక క్యాల్కులేషన్ అయితే ఉంటుందన్న. ఇప్పుడు 3 లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా 2000 బాక్సులు 6 లక్షలు అయితే వస్తుంది. పెట్టుబడి అయితే ఖచ్చితంగా లాస్ అవ్వము. ఈ విధంగా నువ్వు అనుకున్న క్యాల్కులేషన్ ప్రకారం తోట రావాలంటే ఫస్ట్ నీకు తోటకి ఎటువంటి మందులు వాడుతున్నాము, అవి పనిచేస్తాయా లేదా, ఏ స్టేజ్లో ఎంత అమౌంట్ పెట్టాలి అనే క్యాల్కులేషన్ అయితే మీకు ముందు ఉండాలి. ఏదో 3 లక్షలు వ్యాసకుమార్ రెడ్డి 3 లక్షలు పెట్టమన్నాడు కాబట్టి 3 లక్షలు ఆ ఫెర్టిలైజర్ షాప్లో వాడు ఏది ఇస్తే అది తెచ్చి వదిలేస్తే రాదన్న. వాళ్ళు ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గర ఏ ప్రోడక్ట్ తెస్తున్నామో దాని రిజల్ట్ ఏంది అవి కూడా చూసుకోవాలి. అవి పని చేస్తేనే మన గ్రోతింగ్ అయితే ఉంటుంది. ఇంకా తోటలో కూడా మనం డైలీ విజిట్ చేసి తోటకి ఏ ప్రాబ్లం ఉన్నది, ఆ ప్రాబ్లంకి ఏముంది, ఏ కంపెనీ నుంచి, నీకు ఒకటే కంపెనీవి అన్నిటికీ పని చేయాలంటే చేయవు. ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క దానికి పని చేస్తాయి. ఇప్పుడు నేను సింజెంటాలో ఒక్కొక్క ప్రోడక్ట్ నాకు బాగా నచ్చింది సిమోడిస్ అమిస్టర్ టాపు, బిఏఎస్ఎఫ్ కంపెనీలో క్యాబ్రియో టాపు, ఎక్స్పోనస్, ఇంకా ఎఫ్ఎంసీలో బెనీవియా. ఈ విధంగా ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క ప్రోడక్ట్ బాగా వర్క్ చేస్తుంటాయి. ఆ ప్రోడక్టే వాడుకుంటే మనము మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏదో షాప్ వాడు ఏది ఇస్తే అది తెచ్చుకొని వచ్చి వాడినట్టయితే మనం ఖచ్చితంగా లాస్ అయిపోతాము. ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఎకరాకి 2000 బాక్సులు మినిమం అయితే టార్గెట్ పెట్టుకొని మీరు ముందు ల్యాండ్ తీసుకున్నప్పుడే దానికి న్యూట్రియన్స్ అంటే ఎరువులు తోలుకోవడం కానీ, ఆ ల్యాండ్ మనకు టమాటాకు పనికొస్తుందా లేదో ముందే చూసి, అంటే ముందే పెట్టింటారు కాబట్టి మనం ఈ ఏరియాలో మీ క్లైమేట్కి టమాటా పండుతుందో లేదో ఒక అవగాహన తెచ్చుకొని టమాటా తోట అయితే పెట్టాలి. ఈరోజు స్ప్రేయింగ్ వచ్చి మీరు ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు కదా, సిమోడిస్, అమిస్టర్ టాపు, ప్లాంటోమైసిన్. ప్లాంటోమైసిన్ లేదు కాబట్టి బ్రోనియా అయితే కలుపుకుంటున్నాము. ఈ బ్రోనియా కూడా యూపీఎల్ కంపెనీది. ప్లాంటోమైసిన్ దొరకలేదు కాబట్టి యూపీఎల్ అయితే కలుపుకున్నాము. సో ఈ విధంగా మనకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చి మీ తోట రైతులను అడిగి ఏదైతే మంచి రిజల్ట్ వస్తుందో ఆ రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్సే తెచ్చుకొని యూస్ చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మనకైతే వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేశాను. మన వాట్సాప్ గ్రూప్లో 1150 మంది రైతులు అయితే ఉన్నారు. ఇప్పటికీ 1150 మంది రైతులు టమాటా పండించే రైతులే ఉన్నారు 1000 మందికి పైగా. దాంట్లో కూడా ఒక 100 మంది రైతులైతే మంచి అవగాహన ఉండి ఎప్పుడు ఏ స్టేజ్లో మందులు వాడుకోవాలి అన్నీ తెలిసిన రైతులే ఉన్నారు.
ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నారు. మీకు ఎటువంటి సలహాలు కావాల్సిన మీరు వాట్సాప్ గ్రూప్లో మీ చెట్టుకి ఏ ప్రాబ్లం ఉన్నా ఫోటో సెండ్ చేసి అడిగినట్టయితే మీకు అయితే 1 నిమిషంలో నుంచి 5 నిమిషాల్లోనే మీరు పరిష్కారం అయితే పొందుతున్నారు. ఆల్రెడీ మన గ్రూప్లో ఉన్నవారైతే ఆ విషయం తెలుసు. మీరు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనకు తెలిసిన వరకు మన తోటి రైతులకి సలహాలు ఇద్దాం, తోటి రైతుల నుంచి సలహాలు తీసుకుందాం. మన రైతులందరము ఏకమత్యంగా పోతేనే మనమైతే కొత్త విషయాలు తెలుసుకోగలుగుతాము. ఏదో పక్కనోడు పంట బాగొస్తే మనం చెడిపోతాము, ఇలాంటి ఉద్దేశాలు పెట్టుకున్నట్టయితే మనం మన లైఫ్ కూడా అట్లనే ఉంటుంది. మన వెనక మాటలు చెప్పుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అవన్నీ పక్కన పెట్టి పాజిటివ్ థింకింగ్.